హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఏప్రిల్ 4th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. వస్తాడు వస్తాడు అనుకుంటున్న మలేషియా మామయ్య సడన్గా వచ్చి వీధికి ఒక వెంట పడేసరికి కుడితోట్లో పడతాడనమాట. అది చూసి బాలు పంచలేస్తూ ఉంటాడనమాట. ఇదేంటి సూడిగేదకు సూటేసినట్టుందని చెప్పి డౌట్ పడతాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఆయన వస్తారని ప్రభావం చేస్తున్న ఆవిడైతే బీభత్సంగా ఉంటుంది. అదేంటో తెలుసుకోవాలంటే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఈరోజు ఎపిసోడ్లో స్టార్టింగే అప్పుడే నిద్రలేసి వచ్చిన మనోజ్పై ఏంట్రా ఇప్పుడే నిద్రలేసావు అంటే పొద్దునే లేసాను బామ్మ అంటాడు. వీడు ఇప్పుడే వాడికి మొహం చూస్తే తెలియట్లా ఆకలేసేసాడు మళ్ళీ పడుకుంటాడు అంటాడు. అంత వెటకారం వద్దులే అని రోహిణి అంటుందన్నమాట. ఇంతలో విషయం మర్చిపోయానని చెప్పి ప్రభావతి మీనా మీనా అని పిలుస్తుంది అనమాట. హారతి రెడీ చేసావా అంటుంది. ఎందుకు అత్తయ్య, ఎవరైనా ముత్తైదులు వస్తున్నారా అని సత్యం గారు అడుగుతారనమాట. ప్రభావతి కాదండి, మలేషియా నుంచి రోహిణి వాళ్ళ మామయ్య గారు వస్తున్నారు కదా, ఒట్టిగా లోపల తీసుకెళ్తే ఎలా, ఆ మాత్రం గౌరవం ఇవ్వకపోతే ఎలా అని ప్రభావతి అంటుందన్నమాట. దాంతో బాలు కౌంటర్ చేస్తాడు. మీనా రెడీ చేయమంటే సరే అంటుంది మీనా. ఇంక ఈవిడ ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నా, అసలు ఇతను వస్తున్నాడో లేదో తెలియట్లేదు, ఈవిడ మాత్రం వచ్చాక ఏం చేయాలో పెద్ద లిస్టే తయారు చేస్తుంది అని రోహిణి మనసులో అనుకుంటుందన్నమాట. మా రోహిణి మీ అత్త ఎంత హడావుడి చేస్తుందో చూసావా అని సత్యం గారు అంటారు. మన పెళ్ళి అయ్యాక నువ్వు ఇంత హడావుడి ఎప్పుడూ చేయలేదు, నా కోసం కూడా చేయలేదని సత్యం గారు అంటారనమాట. అంటే నేను మీకేం చేయట్లేదనా, నేను ఆయనకు మజ్జిగ ఇవ్వమన్నాక అది ఇవ్వకు, నేనేంటో తెలియట్లేదు ఈయనకు అని చెప్పి ప్రభావతి అంటుందన్నమాట. అప్పుడు బాలు అంటాడు, వీళ్ళు ఇచ్చే మజ్జిగ ఎవరికి కావాలి, నేను వేరేది రెడీ చేశాను నాన్న, అదే లస్సీ నాన్న, మన ఊర్లో చాలా లస్సీ చాలా బాగుంటుంది కదా అని బాలు అంటాడు అనమాట. దాంతో అవును కదా బాగా గుర్తు చేసావురా అని సత్యం గారు అంటారు. సరే మీ మామయ్య త్వరగా రమ్మనమ్మా అని రోహిణికి సత్యం గారు చెప్తాడనమాట. ఏ బస్సులో వస్తున్నారని బాలు అడుగుతాడనమాట. ఏ అక్కుపక్షి వాళ్ళు ఏది విమానాల్లో వచ్చారు, బస్సులో ఎలా వస్తారా అంటుందనమాట. అయ్యయ్యో డబ్బున్నోళ్ళు బస్సులో రారు, కావాలంటే కొత్త కారు కొనుక్కొని వస్తారు అని ప్రభావతి అంటుందనమాట. ఆయన వచ్చాక చూసుకోవచ్చు, వెళ్ళేవారి పనులు వాళ్ళు చూసుకోండి సుశీలమ్మ అంటారు. అందరూ వెళ్ళిపోతారనమాట. ఇంకా సరే మనోజ్గా వెళ్ళి వీరి చివర నిల్చోమంటుందనమాట. ఎదురుగా ఉండి మన ఇంటికి తీసుకురారా అని ప్రభావతి అంటుంది. అత్తయ్య నిద్రపోకుండా మలేషియా జపం చేస్తూనే ఉన్నారని రోహిణి అనుకుంటుందనమాట. లోపల ఆవిడ హడావుడి చూస్తుంటే భయం వేసింది, టెన్షన్తో నేనే పోయేలా ఉన్నాను, అసలు ఈ మనిషి ఎక్కడున్నాడు, వస్తున్నాడా లేదా, ఈరోజు అతను రాకుంటే బాలు నన్ను ఫుట్బాల్ ఆడుకుంటాడు, అయ్యా మాణిక్యం ఎక్కడున్నావు స్వామి అని అతనికి రోహిణి ఫోన్ చేస్తుంది అనమాట. ఎక్కడున్నావు, మంచి గిరాకీ దొరికిందని అక్కడే ఉండిపోయావా అని అడుగుతుందనమాట. నువ్వు భలే కామెడీ చేస్తావమ్మా అని మాణిక్యం అంటాడు. ఇక్కడ నా బతికే కామెడీ అయిపోయిందని చెప్పి మనసులో అనుకుంటుంది. మటన్ కొట్టే పని నిన్నే నా అసిస్టెంట్కి అప్పచెప్పాను, నేను ఆల్రెడీ వచ్చానమ్మా, బస్ స్టాప్లో ఉన్నాను, నువ్వు ఇచ్చిన బట్టలకే నువ్వు ఇచ్చిన డబ్బులు బట్టలకే సరిపోయాయి, మలేషియా నుంచి అంటే ఆ మాత్రం మలేషియా మామయ్య అంటే ఆ మాత్రం రిచ్గా ఉండాలి కదా అని మాణిక్యం అంటాడు అనమాట. రిచ్ బట్టలు వేసుకుని బస్సులో వస్తే పిచ్చోళ్ళ చూస్తారని రోహిణి అంటుందన్నమాట. అయ్యో నాకు ఐడియా తట్టనే లేదే అని మాణిక్యం అంటాడు. నువ్వేమైనా చెయ్యి కానీ నన్ను మాత్రం ఉంచుకో, నువ్వు అక్కడే ఉండక ఏదో ఒక కారు పట్టుకునిరా, ఇక్కడ మా అత్తయ్య నీ జపమే చేస్తుంది, అందరూ ఎదురు చూస్తున్నారని రోహిణి అంటుందన్నమాట. చూడండి అమ్మ చూడండి, మనకు కావాల్సిన అదే కదా, ఎంత బిల్డప్ ఉండాలి అని మలేషియా మామయ్య అంటే అని మాణిక్యం అంటాడు అనమాట. సరేలే త్వరగా రమ్మని రోహిణి అంటే ఇక్కడ ఒక సంపు ఉంది, తాకి స్నానం చేసి వస్తా అని చెప్పి మాణిక్యం కాలు కట్టేస్తాడు. సంపు దగ్గర స్నానం చేసి వస్తావా అని రోహిణి భయపడుతుంది అనమాట.
ఇన్నాళ్ళకు ఒక ఫుల్ లెంత్ రోల్ దొరికింది, ఇరగదీసే ముందుగా శ్లోకంతో మొదలుపెట్టని చెప్పి బస్ స్టాప్లో ఒక శ్లోకం పాడతాడనమాట. అది మనకు అసలు అర్థం కాదు మాణిక్యం. అక్కడ ఉన్న వాళ్ళంతా పిచ్చోళ్ళు చూస్తారు. అక్కడే ఉన్న అతన్ని చూసి కుక్క మరుగుతుందనమాట. ఇదేంటి శ్లోకానికి సునకం వచ్చిందేంటి, ఇంత ఇదిగా పాడానని భయపడి పరిగెత్తాడు మాణిక్యం. ఇక మలేషియా మా మాణిక్యం వెంటపడి కుక్క తరుముతూ ఉంటుంది. ఇంకోవైపు ఇంట్లో ప్రభావతి హడావిడి చేస్తూనే ఉంటుందన్నమాట. అప్పుడే ఇంతలో వచ్చిన సుశీలమ్మ వేడిపాలు తీసుకొని వస్తుంది. అటు ఇటు తిరిగిన ప్రభావతి సుశీలను గుద్దబోతుందనమాట. కానీ సుశీలమ్మ ఆగడంతో ప్రభావతి వేడిపాలు పడకుండా ప్రమాదం తప్పుతుందనమాట. మధ్యలో అప్పుడే మీనాని పిలిస్తే టీ, ఆయన టీ తాగుతారు కాఫీ తాగుతారు రెండు చేసి పెట్టు అని చెప్తుందనమాట. ఇంకా తర్వాత రోహిణిని పిలిచి మామయ్య, అమ్మ రోహిణి మీ మామయ్య గారు ఎంత దూరం వచ్చారంటే దారిలో ఉన్నారని చెప్తుంది అనమాట. ఇంకా దాంతో మామూలు ప్రభావతి హడావిడి ఇంకా ఎక్కువ చేస్తుంది అనమాట. అప్పుడు సత్యం గారు వస్తే మళ్ళీ ఇది పిచ్చాశలు చేస్తుందిరా అని చెప్పి ప్రభావతి దాంతో సత్యం గారు చిరాకు పడతారు. మీనాతో పన్నీర్ రెడీగా ఉంది, ఆ చందనం రెడీ చేయమంటుంది అనమాట. అనుమానం లేదు నీ పిచ్చి ఖాయమని సుశీలమ్మ అంటుందన్నమాట. ఇంకా ప్రభావతి మాటలకు బాలు సత్యం భుజం పట్టుకుంటాడు. అటు ఇటు తిరుగుతూ మర్చిపోయాను అనుకుంటూ ఫీల్ అవుతుంది అనమాట. అరే ఇది రాత్రిపూట ఏమైనా శ్మశానం వైపు వెళ్ళిందా, దెయ్యం పట్టిందనిలా తిరుగుతుందని సుశీలమ్మ అంటుందన్నమాట. బాలు అంటాడు, ఆ దెయ్యాలకు కూడా దడ పుట్టించగలదు మా అమ్మ షీలా డార్లింగ్, ప్రకృతి వైపరీత్యాలన్నీ ఇలాంటి వాళ్ళ వల్లే వస్తాయి తెలుసా అని బాలు అంటాడనమాట. ప్రభా హాల్లో ప్రదక్షిణలు చేస్తున్నావు ఏంటి అని సత్యం గారు అడుగుతారు. ఆయన వస్తే ఏ రూమ్లో ఉంచాలో తెలియట్లేదండి అని ప్రభావతి అంటుందన్నమాట. రూమ్ కోసం మనోజ్ రవి మాటలు అనుకుంటారు. మనోజ్ ఏమో రవి రూమ్ పెద్దది వాళ్ళది ఇచ్చే అంటాడు. మేమెందుకు వెళ్తాం, ఇలాంటి జరుగుతున్నాయి హోటల్లో రూమ్ తీసుకుంటా అన్నాను శృతి అంటుంది అనమాట. హోటల్ రూమ్ అని బామ్మగారు కంగారు పడతారు. అలాంటిది ఏం లేదులే ఇక్కడే ఉంటామని చెప్తాడనమాట. ఇంకా అతను రోహిణి వాళ్ళ మామయ్య కాబట్టి వాళ్ళ రూమ్ ఇవ్వడమే న్యాయం ధర్మం అని బాలు అంటాడనమాట. మరి మేము ఎక్కడ పడుకోవాలని మనోజ్ అంటాడనమాట. బయట పడుకోకూడదు, లేకపోతే వెనకాల గొట్ల చాడు ఉంది అక్కడ బర్రెలతో కాలక్షేపం చేస్తూ హాయిగా పడుకో అని బాలు అంటాడనమాట. అప్పుడు రోహిణి ఏమో మా రూమ్ ఆయన ఎక్కడైనా అడ్జస్ట్ అవుతారులే అంటే లేదు ఆయన మర్యాద చేయలేని ప్రభావతి అంటుందని. సరే మా రూమ్ ఇచ్చేస్తాం రోహిణి అంటుందన్నమాట. మనోజ్ వద్దంటే రోహిణి ఆపుతాం, మనం మరి ఎక్కడ పడుకుంటాం, హాల్లో పడుకుందాం అని రోహిణి అంటుందన్నమాట. ఇంతలో ఇంటి ముందుకు ఒక కారు వచ్చి ఆగుతుందనమాట. ఆ కారులోంచి వేరే అతను చెయ్యి ఊపుతాడు. ఏనైనా మీ మావయ్య అని చూసి ఆయన చూస్తే చాలా పక్కగా పీలగా ఉంటాడు అనమాట. ఇదేంటి మలేషియా నుంచి వచ్చినట్లేడు, మలేరియా వచ్చినట్లు ఉన్నాడు అని చెప్పి షాక్ అవుతున్నాడు ప్రభావతి. ఈయన మా మామయ్య కాదని రోహిణి అంటుంది. ఆయన అప్పుడే ఆయన అతని ఏమండి ప్రెసిడెంట్ గారి ఇంటికి ఎలా వెళ్ళాలి అంటే కారులోనే వెళ్ళాలి అని మనోజ్ అంటాడు అనమాట. నువ్వు ఉండరా తిన్నగా వెళ్ళాలని ప్రభావతి చెప్తుంది అనమాట. ఆ వాలకం చూడగానే అనుకున్నాను కారు దిగ్గానే కుక్కలు తరిమేవి అని ప్రభావతి వెళ్ళిపోతుండగా కుక్కలు తరుముతున్న మాణిక్యం కాపాడండి కాపాడండి అంటే పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చి కుడితొట్లో పడతాడు అనమాట. మామయ్య రోహిణి అనేసరికి అందరూ షాక్ అవుతారు. బాలుని తగిలి కుడితొట్లో పడతాడు. సరే రైలు ఆయన బయటికి నా మీ మామయ్య బయటికి లాగండి అని ప్రభావతి చెప్తుంది అనమాట. ఇంకా మనోజ్ రోహిణి వెళ్ళి లాగుతారు. ఇంకా బాలు బంచులు వేస్తాడు. అసలు ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చా, అయినా మీరు అసలు పరిగెత్తుకుంటూ ఎందుకు వచ్చారని సత్యం గారు అడిగితే వీధి కుక్కలు తరుముకుంటూ వచ్చాను అతను చెప్తాడు. సూట్ కాకపోయినా సూట్ వేసుకుంటే మా ఊర్లో కుక్కలు దొంగలు అనుకుంటాయి అని బాలు అంటాడు అనమాట. అయినా మీరు నడుచుకుంటూ వచ్చారండి అని ప్రభావతి అడిగితే చిన్నప్పటి నుంచి పల్లెటూరు చూడలేదు, అందుకే కారు వెనక్కి పంపించి నడుచుకుంటూ వచ్చానని చెప్పి మాణిక్యం అంటాడనమాట. పాప ఎలా ఉన్నావు అని రోహిణిని అడుగుతాడు మాణిక్యం. పాప ఇక్కడ పాపలు ఎవరు లేరే, అందరూ ముతుర్సేనే అంటాడు బాలు. ఈ పాప ఈవిడేనా నీకు దేవుడిచ్చిన అమ్మ అని ప్రభావతిని అంటాడు అనమాట మాణిక్యం. అలా చెప్పిందా అని ప్రభావతి పొంగిపోతుంది అనమాట. పాప నన్ను అమ్మలా చూస్తున్నావా అని ప్రభావతి అంటుందన్నమాట. నిన్న అమ్మ అనుకుంటే తప్పులేదు, వీడిని అన్న అనుకుంటే కష్టం అని మనోజ్ని అంటాడు బాలు. కెమెరా ఎక్కడ ఉందని మాణిక్యం అడిగితే ఆకాశంలో ఉంది డ్రోన్ కెమెరా, నువ్వు పైకి చూడకూడదు, యాక్టింగ్ కొత్త అనుకుంటారు అని రోహిణి కవర్ చేస్తుంది అనమాట. చిన్నగా మాట్లాడుకుంటారు అనమాట వాళ్ళకి వినిపించకుండా. ఇంకా సరే ప్రభావతి అంటుంది, మనోజ్ని వెళ్ళి లగేజ్ తీసుకురామంటుంది అనమాట ప్రభావతి. వీడి మొహం చూస్తుంటే మలేషియా నుంచి వచ్చినట్లు లేదే అని రవి అంటే అవును అని శృతి అంటుంది. బాలు సూడిగా సూట్ వేసినట్లు ఉన్నాడు కదా అని బాలు అంటాడు అనమాట. తర్వాత 100 ప్లేట్ల సీరియల్ అయితే అయిపోయింది అనమాట. కమింగ్ అప్లో మా బావ మలేషియా నుంచి 100 ప్లేట్లో సారెలు పంపారు అని మాణిక్యం అంటే మిగతా 99 విమానంలో వస్తున్నాయని బాలు అంటాడు అనమాట. ఈ కొబ్బరి బొండలు కొట్టే అతను భలే తమాషాగా మాట్లాడుతున్నాడే అని మాణిక్యం అంటాడనమాట. సరే నేను కొబ్బరి బొండాలు తీసుకొచ్చా, కొబ్బరి బొండాలు అయిపోయాయి, అయితే మాంసం తీసుకొస్తే మాంసం అమ్మేవాడిని అయిపోతానా అని బాలు అంటాడనమాట. అలా ఎలా అంటారు, మాంసం కొట్టడం ఒక కళ అని మాణిక్యం అంటాడు. నువ్వు అసలు మలేషియాలో ఉన్నట్లేదే, మటన్ కొట్లో పనిచేసే వాళ్ళ మాట్లాడుతున్నావు, మీరు మలేషియాలో మటన్ కొట్టు నడుపుతున్నారు కదా అని బాలు డౌట్ పడి నిజం చెప్తాడనమాట. దాంతో రోహిణి మాణిక్యం షాక్ అవుతారనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.